ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు ధరలు తగ్గించక చాలా నెలలు అవుతోంది. ప్రభుత్వం ఎప్పుడైనా ట్యాక్సులు తగ్గించి ఫ్యూయల్ రేట్లు తగ్గించడం మినహా పెట్రోల్ డీజిల్ ధరల్లో మార్పు ఉండటం లేదు. అయితే పెట్రోల్ డీజిల్ ధరల తగ్గింపుపై ఇటీవలనే యూనియన్ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగును ఆవిష్కరించిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. జీఎస్టీ కౌన్సిల్ ఇంధన ధరల తగ్గింపుపై ఓ నిర్ణయం తీసుకుంటుందని వెల్లడించారు. జీఎస్టీ అంశంలో రాష్ట్రాలు కలిసి వస్తే ఓ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందని ఆమె తెలిపారు. నిర్మలా సీతారామన్ ఓ వార్తా సంస్థతో మాట్లాడుతూ పలు అంశాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. పెట్రోల్, డీజిల్ వంటి వాటిపై ఇప్పుడు వ్యాట్ పడుతోంది. జీఎస్టీ పరిధిలో లేవు. ఫ్యూయల్ను జీఎస్టీ కిందకు తీసుకురావాలని రాష్ట్రాలు అన్ని కలిసి వస్తే జీఎస్టీ కిందకు పెట్రోలియం ప్రోడక్టులు తీసుకువస్తామని తెలిపారు. ఇప్పటికే నిబంధనలు రూపొందించామని, వెంటనే ఈ నిర్ణయం అమలు చేస్తామని పేర్కొన్నారు. అయితే రాష్ట్రాలు మాత్రం ఇందుకు అంగీకరించడం లేదు. జీఎస్టీ కింద పెట్రోల్, డీజిల్ తీసుకువస్తే రాష్ట్రాల ఆదాయం తగ్గే అవకాశం ఉంటుంది. అందుకే రాష్ట్రాలు ఇందుకు అంగీకారం తెలియజేయడం లేదు. ప్రభుత్వ ప్రకారం చూస్తే పెట్రోల్ ప్రోడక్టులపై పన్ను దాదాపు అరవై శాతం వరకు ఉంది. దీని పట్ల అటు కేంద్రానికి ఇటు రాష్ట్రాలకు భారీగా ఆదాయం లభిస్తుంది. జీఎస్టీ అమలులోకి వస్తే పన్నులు దిగివచ్చి సామాన్యులపై భారం తగ్గుతుంది. కానీ ప్రభుత్వాల ఆదాయం పడిపోతుంది. కేంద్ర బడ్జెట్లో ఏ రాష్ట్రానికి అన్యాయం జరగలేదని నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. బీజేపీ భాగస్వామ్య పక్షాలు అధికారంలో ఉన్న ఏపీ, బీహార్లను మాత్రమే బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ప్రసంగంలో ప్రస్తావించారని విపక్షాల విమర్శలను తోసిపుచ్చారు. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగిన క్రమంలో ఏపీకి విభజన చట్టం ప్రకారం సాయం చేయాల్సిన అవసరం ఉందని నిర్మలా సీతారామన్ తెలిపారు. గతంలో మాదిరిగానే రాష్ట్రాలకు కేటాయింపులు జరిగాయని పేర్కొన్నారు. అంతే తప్ప ఏ ఒక్క రాష్ట్రానికి నిధులను నిరాకరించలేదని తెలిపారు. ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం ఏపీ నూతన రాజధాని నిర్మాణంతో పాటు వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి కేంద్రం సాయం చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు.